చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఇక్కడ వచ్చినటువంటి ఈ ప్యాకెట్ను అన్బాక్సింగ్ చేద్దాం. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో ఈ వచ్చినటువంటి ప్యాకెట్ యొక్క దారాలను నేను కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రాయబడి ఉంది అంకూర్ అని, తర్వాత ప్యాడీ సీడ్స్ అంకూర్ ఏక్ వీరా అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ దారాలను నేను లాగి వేస్తున్నాను మిత్రులారా. ఇటు సైడ్ కూడా మనకు అంకూర్ ప్యాడీ సీడ్స్ అంకూర్ ఏక్ వీరా అని రాయబడి ఉంది. ఇప్పుడు ఈ వచ్చినటువంటి ఈ ప్యాకింగ్ను మనం ఓపెన్ చేస్తున్నాము మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో మనకు బ్యాగ్స్ అనేటి రావడం జరిగినది. ఈ బ్యాగ్స్ ఇక్కడ అన్నీ కూడా 10 కిలోల ప్యాకెట్స్ రూపంలో రావడం జరిగినాయి. అన్నీ కూడా ఒక్క పెద్ద బస్తాలో మనకు ఇవి 5 ప్యాకెట్స్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా అంకూర్ ఏక్ వీరా అనే వడ్లు, అంకూర్ కంపెనీ వారిది ఏక్ వీరా. ఇది research paddy variety Ankur Ek Veera. ఇది దొడ్డు అడ్ల బస్తా. తర్వాత అంకూర్ అని రాయబడి ఉంది, ఏక్ వీరా అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది 10 కిలోల ప్యాకెట్. ఇక్కడ ట్రూత్ఫుల్ అని రాయబడి ఉంది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఇక్కడ 1300 రూపాయలు అని రాయబడి ఉంది. 10 కిలోల ప్యాకెట్, దీని యొక్క ఎంఆర్పి 1300 రూపాయలు అని రాయబడి ఉంది. అంకూర్ ఏక్ వీరా, అంకూర్ ఏక్ వీరా అని రాయబడి ఉంది హిందీలో కూడా. తర్వాత ఇంగ్లీష్లో కూడా అంకూర్ ఏక్ వీరా అని రాయబడి ఉంది. అంకూర్ కంపెనీ వారి ఏక్ వీరా అనే ప్యాడీ వెరైటీ ఇది. ఇప్పుడు నా చేతిలో రంపం సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దారాలను కట్ చేయడం జరిగింది. ఈ దారాలను ఇప్పుడు నేను చేతి ద్వారా తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ దారాలన్నింటినీ కూడా నేను తీసివేసినాను మిత్రులారా. తర్వాత ఈ బ్యాగ్ను ఓపెన్ చేశాను. దీంట్లో మనకు ఇక్కడ ఒక ప్యాకెట్ అనేది రావడం జరిగింది. ఇది థైరమ్ 75% WS అని రాయబడి ఉంది. ఇది సీడ్ ట్రీట్మెంట్కు ఉపయోగించే కెమికల్. థైరమ్ 75% WS అనేది దీన్ని పక్కకు పెట్టేశాను. తర్వాత మరొకటి పేపర్ వచ్చేసింది. దీంట్లో ఈ ప్రోడక్ట్కు సంబంధించినటువంటి వివరాలన్నీ ఉన్నాయి. ఇది దొడ్డు వరి వడ్లు, దొడ్డు రకం వెరైటీ అంకూర్ ఏక్ వీరా దొడ్డు అడ్లు. ఇవి దొడ్డు రకం. ఇది మనము ఇక్కడ మన వరి పంట కొరకు తీసుకురావడం జరిగింది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1300 రూపాయలు అని ఉంది 10 కిలోల ప్యాకెట్ కొరకు. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.